అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Hanvi vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీరు కూడా అమ్మవారి దేవల బాగుండాలని మనస్ఫూర్తిగా అమ్మని వేడుకుంటూ ఈ వీడియోని అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో ఏంటి అంటే శక్తివంతమైన ఒక చిన్న పవర్ఫుల్ రెమెడీ అయినా అనుకోవచ్చు, ఏదైనా పవర్ఫుల్ మ్యాజిక్ అయినా అనుకోవచ్చు, మీ ఇష్టం అండి. అది కేవలం రెండంటే రెండే అక్షరాలు అన్నమాట. ఈ చిన్న పదాన్ని ఇప్పుడు నేను చెప్పబోయే విధంగా కనుక చేసినట్లయితే కేవలం 8 అంటే 8 గంటల్లోనే మీకు మంచి పరిష్కార మార్గం అనేది దొరుకుతుంది. 8 గంటలు కాకపోయినా 8 రోజులైనా మీకు తప్పకుండా మంచి పరిష్కార మార్గం అనేది దొరుకుతుంది. దొరికేలాగైతే అమ్మవారితో చేస్తారు. ఏదైనా కానీ ఫస్ట్ మనం నమ్మి నమ్మకంతోనే చేయాలండి. ఆ నమ్మకమే మనల్ని తప్పకుండా గెలిపిస్తుంది. ఇక మనం చేయాల్సింది ఏంటి అని అంటే చాలా చిన్న పరిహారం అండి. అందరి ఇంట్లో ఉన్న వాటితోనే యూస్ చేస్తాము. ఇక ఏంటి అని అంటే ఇది పీరియడ్ సమయంలో ఉన్నప్పుడు చేయకూడదండి. ఇది అమ్మవారి దగ్గర చేసేది కాబట్టి పీరియడ్స్ టైమింగ్లో ఉన్నప్పుడు అస్సలు ఈ పరిహారం అనేది అస్సలు చేయకూడదు. ఏంటి అని అంటే ఇప్పుడు మనం ఒక రావి ఆకు కానీ వేప ఆకు కానీ మీ ఇష్టం అండి. ఈ రెండిట్లో మీకు ఏది దగ్గర ఉంటుందో ఆకైతే వాడుకోండి. దాదాపుగా మ్యాక్సిమం అందరికీ వేపాకు అయితే అందుబాటులో అయితే ఉంటుందండి. రావి ఆకు అనేది చాలా తక్కువగా దొరుకుతుంది. కానీ మీకు నచ్చిన ఆకు ఏదైనా ఒకటి తీసుకొని దాని మీద ఓం 8 ఓం 8 అని ఒక చిన్న పదాన్ని అయితే రాయాలి. అంతేనండి. మీరు అది ఏ కలర్ పెన్తో అయినా కానీ యూస్ చేసుకోవచ్చు. అలా మీరు రాసిన ఆకుని ఏం చేయాలి అని అంటే అమ్మవారి దగ్గర ఉంచాలండి. varahi అమ్మవారి దగ్గర ఉంచేసి ఇక మీరు ఆ రోజంతా దాన్ని అలానే ఉంచేయాలి. ఈ పరిహారం అనేది ఎప్పుడు చేయాలి అని అంటే శుక్రవారం కానీ మంగళవారం కానీ అమావాస్య, పౌర్ణమి, అష్టమి, పంచమి ఇలా అమ్మవారికి ఇష్టమైన తిథుల్లో అయితే చేస్తే రెట్టింపు ఫలితం అనేది ఉంటుంది వాటికి. కాబట్టి మీరు ఇలాంటి తిథుల్లో అమ్మవారికి ఇష్టమైన తిథుల్లో ఈ చిన్న పరిహారం చేసి చూడండి. ఖచ్చితంగా మీకు 8 అంటే 8 గంటల్లో మంచి పరిష్కార మార్గం అనేది దొరుకుతుంది ఫ్రెండ్స్. మీరు ఏ సమస్యతో అయితే బాధపడుతున్నారో, దేని నుంచి అయితే బయటపడాలనుకుంటున్నారో అదైతే అమ్మవారికి ఒక్కసారి చెప్పుకొని మీరు ఈ చిన్నగా ఓం 8 అని ఒక చిన్న పరిహారం చేసుకున్నట్లయితే మీకు ఖచ్చితంగా అమ్మవారు 8 గంటల్లో ఒక మంచి పరిష్కార మార్గం అనేది చూపిస్తారు. అది ఎలాగైనా కానివ్వచ్చండి, మీ ఫ్రెండ్స్ ద్వారా కానివ్వచ్చు, మీ రిలేటివ్స్ ద్వారా కానివ్వచ్చు, ఇలా ఎవరి ద్వారా అయినా మీకు మంచి దారి అనేది చూపిస్తారు. మీకు కావాల్సిన సాయం అనేది అమ్మవారు అయితే చేస్తారు. నమ్మకంతో ఈ చిన్న పరిహారం చేయండి ఫ్రెండ్స్, తప్పకుండా మీకు మంచిగా జరుగుతుంది. మంచిగా జరగాలి, అమ్మవారి ఆశీర్వాదం కలగాలని నేను కూడా అమ్మవారిని మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాను. ఇక మరి చూసారు కదండి, ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసారు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది నాకు తప్పకుండా కామెంట్లు అయితే షేర్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకైతే వస్తాను. అంతవరకు సెలవు ఫ్రెండ్స్. Thanks for watching. జై varahi.